Hello Bobby garu, Priyanka, Suraj, how are you?
Good, happy.
ఒకే ఇంటర్వ్యూలో నేను పేర్లు పలుకుతానని నేను ఎప్పుడు ఊహించలేదు. ఎలా ఉందండి ఢీ జర్నీ?
యా, మంచి ప్లాట్ఫామ్. అలాంటి ప్లాట్ఫామ్ దొరకడం చాలా కష్టం. దానికోసం ఎంతోమంది చాలా హార్డ్ వర్క్ చేస్తారు. మనకి అలా హార్డ్ వర్క్ బట్టే ఈరోజు ఆ ప్లాట్ఫామ్ దొరికింది మేబీ. సో జర్నీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మంచి ప్లాట్ఫామ్ కనుక చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
యాక్చువల్లీ నాది వైజాగ్ డిస్ట్రిక్ట్, నర్సీపట్నం నాది.
ఓకే, నర్సీపట్నం.
ఎస్.
ఈ ప్లాట్ఫామ్లోకి ఏ విధంగా వచ్చారు మీరు అసలు?
యాక్చువల్లీ దీనికోసం నేను చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లమ్స్ పక్కన పెడితే ఈ ఆఫర్ రావడానికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక యాక్టర్, సీరియల్ యాక్టర్, ఆవిడ పేరు రోహిణి.
ఎవరండి?
ఆవిడ నాకు ఒకసారి ఆపర్చునిటీ, తన వల్లే ఒక ఫస్ట్ టైం ఒక ప్లాట్ఫామ్ మీద నేను ఒక, అంటే ఇలాంటి ప్లాట్ఫామ్ నేను ఎప్పుడు బయట నుంచి చూడడమే, టీవీలో చూడడమే, ఇక్కడికి వెళ్ళగలమా వెళ్ళలేమా ఎలా అవుతుంది అని చెప్పి చాలా ఇబ్బంది పడేవాడిని. అంటే ప్రీవియస్గా ముందుగా మేము బాధలు పడిన దానికి, కష్టం పడిన దానికి వెళ్ళగలమా, రీచ్ అవ్వగలమా అవ్వలేమా అని చెప్పి చాలా అనుకునేవాడిని. సడన్లీ ఆవిడ కాంటాక్ట్ చేసిన తర్వాత ఆవిడ చాలా సింపుల్గా ఆవిడ మనకి హెల్ప్ చేయడం, ఆవిడ వల్లే నాకు తెలిసి ఒక ప్లాట్ఫామ్, ఆ ప్లాట్ఫామ్కి వచ్చాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ వల్లే పక్కా. తనకైతే నేను మర్చిపోలేను ఆవిడని. ఇంకా రోహిణి గారు ఆవిడ హ్యాపీ.
కాదు, అంతకుముందు ఏమైనా చేశారా ప్రోగ్రామ్స్?
నేను జెమినీలో రంగస్థలం షో, అదే ఫస్ట్ ప్లాట్ఫామ్.
ఓకే,
అది ఓన్లీ సీరియల్ యాక్టర్ల కంటెస్టెంట్స్. దానికి నేను ఆవిడతో పాటు పార్ట్నర్గా చేశాను. నెక్స్ట్ కొరియోగ్రఫీ కూడా నేనే చేశాను.
వీళ్ళు ఎలా దొరికారు మీకు?
Actually Suraj and Priyanka మేము ఈవెంట్స్లో ఫ్రెండ్స్ మేమందరం.
ఓకే,
అప్పుడు సూరజ్ ఫస్ట్ నాకు ఫ్రెండ్, తర్వాత నేను చేస్తాను మాస్టర్ బాగుంటుంది ఆ షో, చాలా పెద్ద షో. లైక్ ఇప్పుడు బాలీవుడ్లో ఒక, అంటే హిందీ ఇండస్ట్రీలోకి వెళ్తే పెద్ద షో ఏదంటే డాన్స్ ప్లస్, మన తెలుగు టాలీవుడ్లోకి వస్తే పెద్ద షో ఏంటంటే ఢీ. ఆ షోలో నేను రావడం అంటే చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను. సో I want the, నాకు ఆపర్చునిటీ గ్యారంటీ కావాలని చెప్పి తను అనడం, అప్పుడు మళ్ళీ వాడు వచ్చి ప్రాక్టీస్ చేయడం, చాలా ఆడిషన్కి ముందే వాడు ఫుల్గా ఒక 2 months 3 months కంటిన్యూగా ప్రాక్టీస్ చేయడం.
అంటే వీళ్ళు ముందే కలిసారు మీకు?
ముందే కలిసారు వీళ్ళు, బాగా ప్రాక్టీస్ చేయడం కంటిన్యూగా. అదే టైంలోని ప్రియాంక కూడా యాక్చువల్లీ సోలో అనుకున్నాము మేము, సోలో ఉంటుంది ఈసారి D11 షోలో సోలో ఉంటుందేమో అని అనుకునే వాడితో మేము ట్రైన్ చేస్తున్నప్పుడు ఇలా డూయిట్స్ అని మనకు తెలిసింది. తెలిసిన తర్వాత వాడే మళ్ళీ ప్రియాంకని పిలిచి ఇద్దరు కపుల్ కింద రెడీ చేసుకొని ఆడిషన్ అవ్వడం, వీళ్ళు హ్యాపీ ఏంటంటే చాలామంది ఆడిషన్స్కి వచ్చారు, ఫస్ట్ ఆడిషన్స్లో వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. అప్పుడు హ్యాపీ, అంటే వీళ్ళు సెలెక్ట్ అవుతే నాకు కూడా ఛాన్స్ ఉంటుంది, because వాళ్ళు నన్ను చూసుకోవచ్చు, నేను చేయకపోయినా అనిపించింది. అమ్మాయి హ్యాపీ అని చెప్పేసి ఇంకా fix.
You are from?
I'm from UK.
Okay. <laughs> నేను సుధీర్ని కాదమ్మా. I'm not Sudheer.
From Dehradun, Uttarakhand.
Uttarakhand. Okay. You studied
I've done with my studies in so many places.
so many places.
Yeah, because my dad is in Air Force Defense, so he's posting there, here and there, different, different places.
How you came here?
Because of events and all, Suraj called me for the shows and events. Then we meet sir.
You know Telugu?
Little bit, little bit, yeah.
Little bit means what you know? Few words you know, right?
Yeah. Bagunara, Bagunara, yeah.
What word?
Nenu ninnu premistanu. <laughs> Means I love you.
Nannu. Me?
That time I don't know, but now I
You have boyfriend?
No.
No. Any reason?
No.
No.
Because I'm busy in dance. That's why. Don't have time.
<laughs> You have Sudhir, right?
No. No, as a friend. <laughs> Yeah.
As a friend. As a boyfriend?
He's a nice guy.
He's a nice guy.
Yeah. The best comedian.
Best comedian. Sudhir is a comedian for you.
<laughs> No.
Huh?
<laughs>
You are from?
I'm from Bihar.
Bihar. How you came here to this platform?
I did one event with him, so we are a very long back friends, like 2 years back. So we did so many events together. So he called me like there is a audition going for Dhee Jodi. So he tells me ki there is an audition going on. You want me as a choreographer? I'll do choreography for you. So you can get a partner and we'll do a reality show together. So that from that onwards, I called her Priyanka and we started. So he did the, he's a real, for me, I did so many reality shows in North also as a performer. But first time, he's the best choreographer I ever seen in this industry, in Telugu industry. So he did our first choreography in Daga Daga. So from that onward, we are selected. In the first round, we are selected for the direct.
Okay. How's the experience? The experience.
The experience is really good. For me, this is the best thing ever happened in my life. His stage, it's like they per each episode, this is a challenging thing.
Every episode there is challenge, some like level up. Every episode there is one level up. So I am like growing per episode as a human being also, as a dancer also. I am growing day by day. So my study, like I did my graduation 3 years back.
What you study? What about you ma'am?
Graduation in commerce.
Commerce.
Yeah, commerce field.
How's the Dhee platform?
For me, it's experience-wise is really nice because every day we are growing. So for me, it's good.
You did any shows before the Dhee?
Yes. Well, actually, I'm in company in Terence Lewis Dance Academy before that. So with them, I did so many.
నాకు తెలిసి ఢీ ప్లాట్ఫామ్ దాకా వచ్చారు అని అంటే ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ చాలా ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్లో. మీరు ఆ ప్లాట్ఫామ్ దాకా రీచ్ అవ్వడానికి, లేదంటే మీకు అసలు ఫస్ట్ నుంచి నేను కొరియోగ్రాఫర్ని అవ్వాలి అని ఎందుకు అనిపించింది అసలు మీకు?
యాక్చువల్లీ కొరియోగ్రాఫర్ అవ్వాలి అనే థాట్ అయితే నాకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే నేను కాలేజ్లో స్కూల్లో డాన్స్ చేసేటప్పుడు ఆపోజిట్లో టీచర్స్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ లైక్ జర్నీ ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఇయర్లో నేను కాలేజ్లో యానివర్సరీలో నేను చేస్తున్నా డాన్స్ చేస్తుంటే ఒక డాన్స్ టీం వాళ్ళు వచ్చి నువ్వు చాలా బాగా చేస్తున్నావు, inter first year నువ్వు డాన్స్ చాలా బాగా చేస్తున్నావు.
Inter first year
అంతకుముందే నేను చేశాను, బట్ అంత ఫోకస్ లేదు, అంటే నేను చేయగలను మంచి డాన్స్ అని నాకు అలా తెలీదు. స్టార్ట్ చేసిన తర్వాత ఇంటర్లో స్టార్ట్ చేశాను. ఆ టైంలో ఒక వేరే డాన్సెస్ వచ్చి వేరే కొరియోగ్రాఫర్స్ వచ్చి నువ్వు చాలా మంచి టాలెంట్ ఉంది నీకు, నువ్వు చెయ్యు, ఏదైనా ఈవెంట్స్ చెయ్యు ఇది అంటే, ఆ టైంలో నేను కాలేజ్లో హాస్టల్లో చదువుతున్నా. ఆ టైంలో I need money, నాకు మనీ కావాలి, అంటే పాకెట్ మనీ. ఇంట్లో వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, సో నేను వాళ్ళు అడగలేను ఓపెన్గా.
మిడిల్ క్లాస్ అంటే మీ ఫాదర్ ఏం చేస్తారు?
యాక్చువల్లీ డాడీ ఆర్టీసీ డ్రైవర్. కొంచెం పెద్ద ఫ్యామిలీ అవ్వడం వల్ల డాడీ ఒక్కరే అయిపోవడం వల్ల చెల్లి, తమ్ముడు, నేను, మమ్మీ, కొంచెం మా అమ్మ అంటే మా మమ్మీ వాళ్ళు మన దగ్గరే ఉంటారు. సో డాడీ వాళ్ళు మమ్మీ వాళ్ళు అందరూ ఇక్కడే ఉంటారు. ఒకటి పెద్ద ఫ్యామిలీ అయిపోవడం వల్ల డాడీ ఒక్కడే అయిపోయాడు ఇంట్లో. ఎందుకంటే ఇంట్లో నేనే పెద్దవాడిని, తమ్ముడు చెల్లి చిన్నవాళ్ళు. వాళ్ళు నేను ఫస్ట్ జాబ్ చేస్తే నేనే చేయాలి, తర్వాత వాళ్ళు చేయాలి. సో డాడీ తర్వాత నేనే వర్క్ చేయాలి. కానీ నేను వర్క్ చేసే మైండ్ సెట్ నాకు లేదు అక్కడ. అంటే చదవాలి అనే థాట్ అయితే నాకు ఉండేది కాదు. ఆ టైంలో నేను కాలేజ్ టైంలో చేసేటప్పుడు నాకు 50 రూపీస్ ఇచ్చేవారు ఒక ఈవెంట్కి.
ఓకే.
ఆ 50 రూపీస్ పట్టుకొని నేను అంటే ఒక ఈవెంట్ మార్నింగ్ అంతా కాలేజ్, ఈవినింగ్ అయ్యేసరికి ఈవెంట్కి వెళ్ళేవాడిని. ఈవెంట్కి వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో డాన్స్ చేసేవాడిని.
50 రూపీస్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు. 50 రూపీస్ ఇచ్చిందా అదే తీసుకునేవాడిని. అయిపోయింది. 1 year తర్వాత నేను కాలేజ్ ఆపేసా, ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు. ఇంట్లో వాళ్ళు మాత్రం కాలేజ్
అంటే ఇంటర్మీడియట్ వరకే చదివారు.
ఎస్. తర్వాత ఇంట్లో వాళ్ళు ఎలా అనుకున్నారంటే వీడు ఇంకా కాలేజ్లోనే ఉన్నాడు అనుకునేవారు, హాస్టల్ కదా. కానీ వాళ్ళకి కూడా తెలియదు నేను ఇలా డాన్స్కి వెళ్తున్నాను అది ఇది అని చెప్పేసి. తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత డాడీ వాళ్ళతో చెప్పేశాను. చెప్పేసిన తర్వాత ఇంక డాడీ మమ్మీ సపోర్ట్ చేశారు. సపోర్ట్ లైక్ అంటే ఎల్లు, నీకు ఎలా చేయాలనుకుంటే అలా చెయ్యు, బట్ మేమేమి హెల్ప్ చేయలేము అన్నట్టే. అంటే ఇంకా అటు నుంచి మనం ఏమీ హెల్ప్ రాదు. ఆ టైంలో నేను ఒక్కటే ఫిక్స్ అయ్యాను, ఎలా అయినా చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి. వైజాగ్ నాది నర్సీపట్నం నుంచి 2 hours journey. అక్కడ నుంచి నేను వైజాగ్ వచ్చేసాను. వైజాగ్ వచ్చేసిన తర్వాత ఒక మంచి మంచి గ్రూప్స్లో నేను వర్క్ చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉండగానే ఒక మంచి సైడ్ ఆటలో, ఫస్ట్ సైడ్ ఆటలో బ్యాక్గ్రౌండ్ డాన్సర్ కింద చేశా. చేస్తూ చేస్తూనే లీడ్కి వచ్చే పొజిషన్కి వచ్చాను, అసిస్టెంట్ పొజిషన్కి వచ్చాను, యాజ్ ఎ పర్ఫార్మర్గా పొజిషన్కి వచ్చాను. ఇంక లీడింగ్ కూడా నేనే చేయవలసి వచ్చింది అప్పుడు నేను చేసేటప్పుడు. సో ఆ టైంలో ఎలా అంటే ఆ పొజిషన్లో కూడా, అంటే మంచి లీడ్లో నేను ఉన్న ఆ పొజిషన్లో కూడా మార్నింగ్ లేట్గా లేచేవాడిని, ఈవెంట్ చేసి, నైట్ ఈవెంట్ చేసి 11-12 అయ్యేది. ఫుడ్ ఉండేది కాదు, ఆఫ్టర్నూన్ ఫుడ్ ఉండేది కాదు. ఈవినింగ్ చపాతీ అది కూడా తింటే తిన్నాము, లేదంటే పానీపూరి తినేసి పడుకోవడమే.